Hi friends, hello, welcome to Annadata Sukhibhava Vijaya Durga channel. మీకు ఇవాళ హెల్దీ డ్రింకు పొద్దున్నే మరి బ్రష్ చేసుకోగానే మనం ఎప్పుడూ కూడా ఏం చేస్తున్నాం అంటే టీ తాగుతున్నాం. టీ బదులు ఈ డ్రింక్ చేసుకుని తాగుదాము, చాలా బాగుంటుంది. రెండే రెండు క్యారెట్ ముక్కలు చెక్కు తీసుకుని, రెండు బీట్రూట్ ముక్కలు చెక్కు తీసుకుని, కొద్దిగా వాటర్ పోసి చక్కగా బాయిల్ చేసి మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత ఈ జార్లో, జ్యూసర్ జార్లో వేసుకుని, మీకు ఇష్టమైతే బెల్లం, మీకు ఇష్టమైతే పంచదార, ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్, మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. కానీ ఇవన్నీ ఉండవు కాబట్టి పొద్దున్నే మిడిల్ క్లాస్కి గబాలన అయిపోయేది. టిఫిన్ చేయకోకుండా మనకి చక్కగా పంచదార ఉంటుంది ఇంట్లో, పాలు ఉంటాయి. మరి ఈ క్యారెట్ బీట్రూట్ మనకు తగ్గ రేట్లోనే వస్తుంది. ఇట్లా పాలు పోసి చక్కగా మిక్సీ పట్టుకోండి. పట్టుకుని మామూలు మిక్సీలో అయినా కూడా చక్కగా జ్యూస్ లాగా అయిపోద్దండి. మనం ఫిల్టర్ చేసి పచ్చి తినాలంటే పొద్దున్నే మనకి ఆ స్మెల్కి నాకైతే కొంచెం ఇరిటేషన్గా ఉంటుందండి. నేనైతే ఇలాగే ఫాలో అవుతున్నాను. మీరు కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చక్కగా జ్యూసర్లో వేసుకుని పాలు కలుపుకుని చిన్నపిల్లలకు కానీ మరి సంవత్సరంలో పిల్లలకు కానీ చక్కగా ఒక 2 స్పూన్లు పట్టించిన మనం కూడా తాగినా చాలా ఆరోగ్యంగా ఉంటామండి. నాకైతే వాళ్ళు టిఫిన్ చేసే ఓపిక లేదు, రాత్రంతా కొంచెం నిద్ర లేదు. ఏం చేశానంటే ఇంకా ఇలా ఆలోచన చేసుకున్నా. అప్పుడప్పుడు నేను చేసుకునేదాన్ని అండి. ఇలా చేసుకుని కమ్మగా తాగేశాను. ఎందుకంటే గాజు గ్లాసులో మనం పోసుకుని ప్రజెంట్ చేసుకుని ఆస్వాదిస్తా తాగితే అసలు అది మన బాడీకి తొందరగా పట్టుద్దన్న ఇదండి. పూర్వకాలం మన వాళ్ళు చెప్పింది ఎప్పుడైనా మర్చిపోవద్దు. Old is gold. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్.
You friends.